ఒకసారి ఊహించుకోండి, మీ సమస్యలకు పరిష్కారం దొరక్క అలసిపోయి ఉన్నారా? డాక్టర్లకు అందని వ్యాధులు, జాతకంలో తీరని గ్రహపీడలు, కంటికి కనిపించని గాలి చేష్టలు, భూత ప్రేత పిశాచ బాధలు ఇలాంటివి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయా? అయితే మీరు వెళ్ళాల్సిన చోటు ఒకటే. శ్రీ రామతీర్థంలో స్నానమాచరించి ఆ తడి బట్టలతో ప్రదక్షిణలు చేసినంత మాత్రానే మీ దేహానికి పట్టిన సమస్త పీడలు, కష్టాలు పటాపంచలైపోయే అద్భుత క్షేత్రం మన శ్రీ జాబాలి ఆంజనేయ స్వామి సన్నిధి. కలియుగ వైకుంఠమైన ఆ తిరుమల గిరుల్లో దట్టమైన అడవి మధ్యలో దాగి ఉన్న ఈ శక్తిపీఠం గురించి తెలిస్తే మీ రోమాలు నిక్కపొడుచుకోవడం ఖాయం. రండి, ఆ అద్భుతాన్ని దర్శిద్దాం. తిరుమల శ్రీవారి ఆలయానికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఎత్తైన కొండలు, పచ్చని చెట్ల మధ్యన ఈ జాబాలి క్షేత్రం ఉంది. అసలు ఈ పేరు వెనుక ఉన్న చరిత్ర ఏమిటో తెలుసా? పూర్వం జాబాలి అనే మహర్షి ఆంజనేయుణ్ణి ప్రసన్నం చేసుకోవాలని దేశమంతా తిరిగాడు. ఎన్నో చోట్ల తపస్సు చేశాడు. కానీ ఎక్కడ దొరకని ప్రశాంతత శక్తి ఆయనకు ఈ వెంకటాచలం కొండల్లో దొరికింది. ఈ ప్రాంతం చాలా మహిమాయుతమైనదిగా గుర్తించిన మహర్షి ఇక్కడే ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఘోరమైన జపం, హోమం చేయడం మొదలుపెట్టాడు. జపం చేసిన స్థలం కాబట్టి మొదట్లో జాపాలి అని, కాలక్రమంలో అది జాబాలిగా మారింది. ఆయన తపస్సుకు మించిన హనుమంతుడు ప్రత్యక్షం కాగా మహర్షి కోరిక మేరకు స్వామివారు ఇక్కడే స్వయంభూగా వెలిశారు. మరో విశేషం ఏమిటంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి జన్మించిన ప్రాంతం అంజనాద్రి కూడా ఇదేనని పురాణాలు ఘోషిస్తున్నాయి. అంటే స్వామి పుట్టిన గడ్డపైనే భక్తుల కోసం కొలువై ఉన్నారన్నమాట. ఇక్కడి ప్రతి రాయికి రామాయణంతో సంబంధం ఉంది. రావణ సంహారం తర్వాత సీతారాములు అయోధ్యకు వెళ్తూ వానర సైన్యంతో సహా ఈ జాబాలి క్షేత్రంలోనే కొద్ది రోజులు ఉన్నారంట. అప్పుడు శ్రీరాముడు స్నానం చేసిన తీర్థమే నేటి శ్రీరామతీర్థం. సీతాదేవి స్నానమాచరించిందే సీతాతీర్థం. ఇక్కడ ఇంకొక అద్భుతం జరిగింది. జాబాలి మహర్షికి పూర్వం వాగ్దోషం ఉండేది, అంటే మాట్లాడలేకపోవడం. కానీ ఇక్కడ స్వామివారిని పూజించగానే ఆ దోషం పోయి స్పష్టమైన మాట వచ్చిందంట. అందుకే మాటలు రాని పిల్లలను ఇక్కడికి తీసుకువస్తే మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. చరిత్ర పుటల్లోకి వెళ్తే ఈ ఆలయానికి ఢిల్లీకి చెందిన అదిరామ్జీ మఠంతో సంబంధం ఉంది. పూర్వం ఢిల్లీ రామానంద ఆశ్రమ పీఠాధిపతి శిష్యుడైన బావాజీ, ఆయనే అదిరామ్జీ, తిరుమలకు వచ్చారు. ఆయన ఈ జాబాలిలో తపస్సు చేయడమే కాకుండా ఇక్కడ ఒక చిన్న ఆలయాన్ని కూడా నిర్మించారు. ఇప్పటికీ అదిరామ్జీ మఠం ఆధ్వర్యంలోనే ఈ ఆలయం నడుస్తుంది. ఇటీవల పునర్నిర్మాణం చేసి ఆలయాన్ని కొత్తగా తీర్చిదిద్దారు. ఈ ఆలయం ఉత్తర భారతదేశ నిర్మాణ శైలిలో ఉంటుంది. ఆలయం బయట ఒక వేప చెట్టు ఉంది. దాన్ని బాగా గమనిస్తే చెట్టు మొదట్లో సహజ సిద్ధంగా ఏర్పడిన వినాయకుడి రూపం కనిపిస్తుంది. భక్తులు ముందుగా ఆ గణపయ్యను దర్శించుకున్నాకే లోపలికి వెళ్తారు. ఇక గర్భాలయంలోకి అడుగు పెడితే స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి సింధూర వర్ణంతో వెండి కవచం ధరించి ఒక చేతితో గద పట్టుకుని మరో చేతితో నేనున్నాను అని అభయమిస్తూ దర్శనమిస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు నమ్మేది ఒకటే, ఎదురుగా ఉన్న శ్రీ రామతీర్థంలో స్నానం చేసి ఆ తడి బట్టలతోనే గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే పట్టిన పీడలన్నీ వదిలిపోతాయి, దీర్ఘ ఆయుష్, మంచి ఆరోగ్యం కలుగుతాయి, జీవన సౌఖ్యం కలుగుతాయి. ఇది కేవలం నమ్మకం కాదు, ఇక్కడ జరిగిన ఎన్నో సంఘటనలే సాక్ష్యం. ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమి నాడు జరిగే హనుమాన్ జయంతికి ఇక్కడ కాలు మోపలేనంత జనం ఉంటారు. అలాగే వైశాఖ మాసం పూజలు, దేవి నవరాత్రులు, దీపావళి, వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో ఇక్కడ ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. మరి ఇక్కడికి ఎలా వెళ్ళాలంటే, తిరుమల నుండి పాప వినాశనం వెళ్ళే దారిలో వేణుగోపాల స్వామి గుడి దాటాక జాబాలి బస్ స్టాప్ వస్తుంది. అక్కడి నుండి మెట్ల మార్గంలో ఒక కిలోమీటర్ వెళ్తే ఆలయం వస్తుంది. ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ జీపులు అందుబాటులో ఉంటాయి. ఉదయం ఆరు నుండి రాత్రి ఏడు గంటల వరకు స్వామి దర్శనం ఉంటుంది. తిరుమల వెళ్ళే ప్రతి ఒక్కరూ ఆ ఆంజనేయ పుత్రుడి శక్తిని అనుభూతి చెందాల్సిందే. మీ కష్టాలు తీరాలంటే ఒకసారి జాబలికి వెళ్ళి రండి. ఈ వీడియో చూస్తున్నప్పుడే మీకు ఆంజనేయుడి వైబ్రేషన్ తగిలి ఉంటే కామెంట్ బాక్స్లో గట్టిగా జై శ్రీరామ్ అని టైప్ చేయండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇక సెలవు.